ఖండించాలి అనే లక్ష్యంతో
ఏరా నెక్స్ట్ మా
ఒక ఆవేదనలో నుంచి నేను రామ్ గోపాల్ వర్మని ఒక మాట అనటం జరిగింది. అందులో నా ఆవేదన అర్థం చేసుకున్న వాళ్ళకి నా ఆలోచన అర్థమవుతుంది. అలా కాకుండా దాన్ని నన్ను విమర్శించడానికి అవకాశంగా తీసుకున్న వాళ్ళకి అది నేరంగా కనిపిస్తుంది. ఈ మొత్తం మీద నా మీద కేసు పెట్టిన తర్వాత నేను రామ్ గోపాల్ వర్మకు ఫోన్ చేశాను. Ram Gopal Varma నా ఫోను లిఫ్ట్ చేయలేదు. ఇదిగో ఇప్పుడు కూడా మళ్ళీ రామ్ గోపాల్ వర్మకు ఫోన్ చేస్తున్నాను.
చేయండి సార్.
ఇప్పుడు కూడా రామ్ గోపాల్ వర్మకు ఫోన్ చేస్తున్నాను.
లోపల కెమెరా దిగి ఫోన్ దిగి పైకి లేపు, పైకి లేపు. Okay sir.
మాట్లాడండి.
Okay sir.
ఈ విధంగా రామ్ గోపాల్ వర్మతో మాట్లాడి నా అభిప్రాయం ఏంటో చెప్పాలని కూడా ప్రయత్నం చేశాను. అతను నా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. పైగా ఈరోజు నాకు సిఐడి వాళ్ళు చెప్పిన దాని ప్రకారం వాళ్ళ మాటల్లో నాకు అర్థమైంది ఏంటంటే, జీవితంలో మొట్టమొదటిసారి రామ్ గోపాల్ వర్మ భయపడ్డాడంట. నేను మళ్ళీ రామ్ గోపాల్ వర్మకు చెప్తున్నాను, మంచి సినిమాలది నిన్ను అభిమానిస్తారు. అలా కాకుండా సమాజానికి నష్టం కలిగించే సినిమాలు, సామాజికంగా విద్వేషాలు రెచ్చగొట్టే సినిమాలు తీస్తే ఇలాంటి పరిస్థితే వస్తుంది. ఒళ్ళు దగ్గర పెట్టుకుని సినిమాలు తీయమని ఇంకోసారి చెప్తూ, ఈరోజు ఉదయం నేను సిఐడి కార్యాలయానికి వెళ్ళేటప్పుడు నాకు మద్దతుగా వచ్చిన ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. నాతో పాటు ఇద్దరు లాయర్లు, లక్ష్మీనారాయణ గారు, గోపి గారు, ఇద్దరు రోజంతా విచారణలో నాకు దాదాపు 10 అడుగుల దూరంలో కూర్చొని విచారణ మొత్తం వారు కూడా పాల్గొన్నారు.
నేను దించేస్తలే.
ఈరోజు వివిధ ప్రాంతాల నుంచి, అనంతపురం నుంచి కొంతమంది మిత్రులు వచ్చారు, కందుకూరు నుంచి వచ్చారు, బాపట్ల నుంచి వచ్చారు, తాడికొండ నియోజకవర్గం నుంచి వచ్చారు, అమరావతి అనేక గ్రామాల నుంచి వచ్చారు. అలాగే బయట నుండి ఎంతో మంది నైతికంగా మద్దతు తెలియజేశారు. వీళ్ళందరికీ కృతజ్ఞతలు, పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ఇంకొక విషయం ఏంటంటే, ఈరోజు విచారణ తర్వాత మళ్ళీ మరికొంత సమాచారం కోసం ఈ నెల 8వ తారీఖున మరోసారి రమ్మని చెప్పారు. ఈ 8వ తారీఖున మరోసారి వస్తాను. సిఐడి వాళ్ళు ఈ కేసుకి సంబంధించి ఎన్ని ప్రశ్నలు వేసినా నేను సమాధానం చెప్తాను.
కాబట్టి ఈరోజు విచారణలో దాదాపు 30 ప్రశ్నలు అడిగారు. అన్ని ప్రశ్నలకి రాతపూర్వకంగా సమాధానం చెప్పాను. ఎందుకంటే రామ్ గోపాల్ వర్మది నాది వ్యక్తిగత వైరం కాదు. ఒక సామాజిక బాధ్యతగా, ఒక సామాజిక ఆవేదనతో నేను స్పందించిన తీరులో కొంత చట్టపరమైన అభ్యంతరాలు ఉన్నందువల్ల, ఆ విషయం కేసు దాకా రావటం వల్ల నేను అదే ఈరోజు విచారణలో కూడా చెప్పడం జరిగింది. Thank you very much. Ram Gopal Varma నా ఫోను లిఫ్ట్ చేయలేదు. ఇదిగో ఇప్పుడు కూడా మళ్ళీ రామ్ గోపాల్ వర్మకు ఫోన్ చేస్తున్నాను.
చేయండి సార్.
ఇప్పుడు కూడా రామ్ గోపాల్ వర్మకు ఫోన్ చేస్తున్నాను.
కొంచెం పైకి లేపండి. రైట్, కెమెరా దిగి ఫోన్ దిగి. పైకి లేపు, పైకి లేపు కొంచెం. Okay sir.
మీరు మాట్లాడుతూనే
ఓకే సార్.
ఈ విధంగా రామ్ గోపాల్ వర్మతో మాట్లాడి నా అభిప్రాయం ఏంటో చెప్పాలని కూడా ప్రయత్నం చేశాను. అతను నా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. పైగా ఈరోజు నాకు సిఐడి వాళ్ళు చెప్పిన దాని ప్రకారం వాళ్ళ మాటల్లో నాకు అర్థమైంది ఏంటంటే, జీవితంలో మొట్టమొదటిసారి రామ్ గోపాల్ వర్మ భయపడ్డాడంట. నేను మళ్ళీ రామ్ గోపాల్ వర్మకు చెప్తున్నాను, మంచి సినిమాలది నిన్ను అభిమానిస్తారు. అలా కాకుండా సమాజానికి నష్టం కలిగించే సినిమాలు, సామాజికంగా విద్వేషాలు రెచ్చగొట్టే సినిమాలు తీస్తే ఇలాంటి పరిస్థితే వస్తుంది. ఒళ్ళు దగ్గర పెట్టుకొని సినిమాలు తీయమని ఇంకోసారి చెప్తూ, ఈరోజు ఉదయం నేను సిఐడి కార్యాలయానికి వెళ్ళేటప్పుడు నాకు మద్దతుగా వచ్చిన ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. నాతో పాటు ఇద్దరు లాయర్లు, లక్ష్మీనారాయణ గారు, గోపి గారు, ఇద్దరు రోజంతా విచారణలో నాకు దాదాపు 10 అడుగుల దూరంలో కూర్చొని విచారణ మొత్తం వారు కూడా పాల్గొన్నారు.
ఏం చేస్తలే.
ఈరోజు వివిధ ప్రాంతాల నుంచి, అనంతపురం నుంచి కొంతమంది మిత్రులు వచ్చారు, కందుకూరు నుంచి వచ్చారు, బాపట్ల నుంచి వచ్చారు, తాడికొండ నియోజకవర్గం నుంచి వచ్చారు, అమరావతి అనేక గ్రామాల నుంచి వచ్చారు. అలాగే బయట నుండి ఎంతో మంది నైతికంగా మద్దతు తెలియజేశారు. వీళ్ళందరికీ కృతజ్ఞతలు, పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ఇంకొక విషయం ఏంటంటే, ఈరోజు విచారణ తర్వాత మళ్ళీ మరికొంత సమాచారం కోసం ఈ నెల 8వ తారీఖున మరోసారి రమ్మని చెప్పారు. ఈ 8వ తారీఖున మరోసారి వస్తాను. సిఐడి వాళ్ళు ఈ కేసుకి సంబంధించి ఎన్ని ప్రశ్నలు వేసినా నేను సమాధానం చెప్తాను.
కాబట్టి ఈ రోజు విచారణలో దాదాపు 30 ప్రశ్నలు అడిగారు. అన్ని ప్రశ్నలకి రాతపూర్వకంగా సమాధానం చెప్పాను. ఎందుకంటే రామ్ గోపాల్ వర్మది నాది వ్యక్తిగత వైరం కాదు. ఒక సామాజిక బాధ్యతగా, ఒక సామాజిక ఆవేదనతో నేను స్పందించిన తీరులో కొంత చట్టపరమైన అభ్యంతరాలు ఉన్నందువల్ల, ఆ విషయం కేసు దాకా రావటం వల్ల నేను అదే ఈరోజు విచారణలో కూడా చెప్పడం జరిగింది. Thank you very much. చేసి ప్రపంచానికి చూపించిన మీడియా మిత్రులందరికీ పాదాభివందనాలు. అలాగనే ఈ రోజు ఈ కార్యక్రమానికి సంబంధించి అన్ని విషయాల్ని సమన్వయం చేసి నాయకుల్ని, కార్యకర్తల్ని, శ్రేయోభిలాషుల్ని అందరినీ సమన్వయం చేసిన సోదరుడు రావిపాటి సాయికృష్ణ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
ఇతర ప్రాంతాల్లో కూడా దర్శకత్వం వహించి ఎన్నో సినిమాలు చేసినటువంటి ఘనత ఆయనకుంది. అయితే kolikapudi srinivasa rao గారి కేసులో ఒక కొత్త సినిమా తీశారు. అదే క్రైమ్ నెంబర్ 22 of 2023. దాంట్లో Ram Gopal Varma గారు ఒక నటుడు. ఎందుకంటే దాంట్లో ఆయన చెప్పిన ఆరోపణలన్నీ కూడా కొన్ని అసత్యమైనటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఏదో ఒక ఊహాజనితంగా ఒక రాజకీయ ప్రయోజనాలు కలిగించే విధంగా ఇంకొక పార్టీకి ఉన్నటువంటి అంశం అయితే స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. ఆ దిశలో మనం చూసినప్పుడు దీనికి సంబంధించి దర్శకుడు ఎవరంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడ నటుడు ఎవరంటే Ram Gopal Varma గారు. కాబట్టి ఇదంతా కూడా మన స్పష్టంగా జరుగుతుంది. రెండో అంశం ఏంటంటే Ram Gopal Varma గారు సగం రాజకీయ నాయకుడు అయ్యాడు ఇప్పుడు. ఇక మూడో అంశం ఏంటంటే ఇక ప్రశాంత్ కిషోర్ అవసరం లేదు, గతంలో ప్రశాంత్ కిషోర్ చేసిన పాత్ర ఈ రోజు Ram Gopal Varma పోషిస్తాడని అనుమానాలు కూడా వస్తున్నాయి జగన్మోహన్ రెడ్డి గారికి. కాబట్టి ఇప్పుడు వరకు తీసిన సినిమాలు ఏ విధంగా ఫ్లాప్ అయినాయో, ఈ మధ్య ఏదైతే అతను కొట్టే పరిస్థితి కూడా వచ్చిందో అన్ని సినిమాల్లో, అదే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఈయన ఆధ్వర్యంలోనో ఈ సలహాతోటే ఇది జరిగింది. ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఈ కేసు కూడా ఒక రాజకీయ కోణంలో, రాజకీయ ప్రయోజనాల దృష్ట్యా, రాజకీయ ఆరోపణల దృష్ట్యా ఏదో ఒక ఆయన మర్డర్ చేస్తానికి ఒక ప్లాన్ పన్నారని చెప్పేసి ఒక శ్రీనివాసరావు గారి మీద, బిఆర్ నాయుడు గారి మీద, TV5 Sambasivarao గారి మీద కేసు ఏదైతే పెట్టారో దానికి సంబంధించి ఎక్కడా కూడా మరి ఇంత దారుణమైనటువంటి అంశాలు ఏది పొందుపరిచారో రాజకీయ ప్రయోజనాలు కాదా అని చెప్పేసి మనం కూడా అంశం చెప్పుకోవాల్సిన విషయం. అయితే ప్రధానంగా లీగల్ గా వచ్చే తలికి మరి జరిగినటువంటి ఇన్సిడెంట్ ఎక్కడ జరిగిందని వాళ్ళ ప్రకారంగా కూడా ఆరోపణలు ఎక్కడ జరిగినట్టు చెప్పారు. TV5 స్టూడియోలో హైదరాబాద్ లో జరిగినట్టుగా చూడడం జరిగింది. దానికి సంబంధించి సిఐడి పోలీసు వాళ్ళకి, మన ఆంధ్రప్రదేశ్ సిఐడి పోలీసు వాళ్ళకి ఎలాంటి హక్కులు ఉన్నాయండి? వాళ్ళకి సంబంధం ఏంది? వాళ్ళకి జ్యూరిడిక్షన్ ఏంది? అలాంటి విచారణ చేపడతాం కానీ 41 నోటీస్ ఇవ్వటం కూడా అది ఇల్లీగల్ అని చెప్పేసి అది లీగల్ గా వ్యాలిడ్ కాదనే అంశం కూడా వాళ్ళ దృష్టికి తీసుకొచ్చినప్పుడు ఆ అంశాన్ని కూడా మేము పై అధికారులు తెలియజేస్తామని చెప్పేసి కూడా సంబంధిత అధికారులు కూడా ఈయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ లో మేము చెప్పినటువంటి లీగల్ పాయింట్స్ కూడా ఆయన నోట్ చేసుకోవడం కూడా జరిగింది. అయితే ఈ రోజు అక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్ ని ఇక్కడ కేసు పెట్టిన విధానం ఏదైతే ఉందో అది పూర్తిగా సిఆర్డి యాక్ట్ మన ఏదైతే సిఐడి అథారిటీస్ కి పవర్ లేదనే అంశం కూడా త్వరలో న్యాయపరమైనటువంటి చర్యల ద్వారా కూడా మీ ముందుకు వస్తారని చెప్పేది కూడా అంశం కూడా తెలియజేస్తున్నట్టు అంశం. Thank you very much. Ram Gopal Varma గారికి ప్రత్యేక సెక్యూరిటీ కల్పించాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది అని చెప్పేసి శ్రీనివాస్ గారు కూడా కోరడం జరిగింది. దానికి కారణం ఏంటంటే గతంలో వివేకానందరెడ్డి మర్డర్ కేసు చూశాం, లేదా ఇంకొకటి అలా ఆశయాలు ఎన్నో చూశాం, కనుక కోడికత్తి కేసు చూశాం. కానీ రామ్ గోపాల్ వర్మ గారిని ఏదైనా రూపంలో ఇబ్బంది పెట్టినప్పుడు మళ్ళీ శ్రీనివాస్ గారి మీదో, ప్రతిపక్ష నాయకుల మీదో, ఇంకొకరి మీద ఆరోపణలు చేసేటానికి ఒక అవకాశం కల్పిస్తున్నటువంటి అవకాశం తీసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఏదైతే ఉందో దాన్ని ముందుగానే కొంతవరకు ఊహించి మేము ఆయనకి రామ్ గోపాల్ వర్మ గారికి పూర్తి స్థాయిలో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా సెక్యూరిటీ ప్రొవైడ్ చేయాలని చెప్పేసి, అట్లాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా సెక్యూరిటీ కలగజేయాలనే అంశం కూడా కోరినప్పుడు వారు రిప్రజెంటేషన్ పెట్టండి, దాన్ని కూడా మేము పరిశీలించేసి దాని దిశలో చేస్తామని చెప్పేసి కూడా అధికారులు మాకు హామీ ఇచ్చడం జరిగింది.
సమాజంలో ఎప్పుడు జరిగే దురాగతాల్ని, అన్యాయాల్ని, ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాల్ని ఎండగట్టే kolikapudi srinivasa rao గారు మొట్టమొదటిసారి ఎందుకు ఇట్లా మాట్లాడారు? ఈ రామ్ గోపాల్ వర్మ అనే శవాల మీద పేలారేరుకునే ఇటువంటి బూతు సినిమా డైరెక్టరు గతంలో ఎన్నికల సమయంలో వైకాపా పార్టీకి లబ్ధి చేకూరాలని చెప్పి లక్ష్మీస్ ఎన్టీఆర్ సినిమా తీశాడు. మళ్లీ ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో 90 రోజుల్లో ఎన్నికలు ఉన్న నేపథ్యంలో ఒక రాజకీయ పార్టీకి, వైకాపా పార్టీకి లబ్ధి చేకూరే విధంగా అటు అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ తెలుగుదేశం పార్టీ కానివ్వండి, అటు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి మీద కానివ్వండి, కించపరిచే విధంగా అనుమానాస్పద రీతిలో వ్యాఖ్యలు ఉంటాయి, అనుమానాస్పద పాత్రలు ఉంటాయని చెప్పి మా యువనేత నారా లోకేష్ గారు కూడా కోర్టును ఆశ్రయించిన నేపథ్యంలో ఈరోజు ఈ రామ్ గోపాల్ వర్మ అనే వ్యక్తి తీస్తున్న సినిమాని బహిష్కరించాలని కూడా సమాజంలో అందరూ అనుకుంటున్న నేపథ్యంలో kolikapudi గారు ఆవేదనతో ఒక మాట మాట్లాడినప్పటికీ ఆయన చెప్పడం జరిగింది, నేను నాకు ఎటువంటి వైరం లేదు, ఇది కేవలం ఇతను వ్యవహార శైలి తప్పుపడుతున్నాను తప్పితే మరొకటి కాదని చెప్పారు. కానీ ఈ రామ్ గోపాల్ వర్మ అనే వ్యక్తి ఈ విధంగా సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తూ అటు యువతని, మహిళల పైన తీవ్రంగా ప్రభావితం చూపే విధంగా వ్యవహరిస్తూ అతని వ్యవహార శైలిని ఇటువంటి వ్యక్తి కేసు పెడితే డీజీపీ గారు అపాయింట్మెంట్ ఇవ్వడం ఏంటి? గతంలో 4.5 ఏళ్లుగా ప్రతిపక్ష పార్టీ కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, యువనేత నారా లోకేష్ గారు కానివ్వండి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి ఏ రోజు అపాయింట్మెంట్ ఇవ్వండి డీజీపీ గారు హుటాహుటిన అపాయింట్మెంట్ ఇచ్చే రాజమర్యాదలతో ఈ విధంగా రిప్రజెంటేషన్ తీసుకోవడం చాలా బాధాకరం అనిపించింది. దీన్ని యావత్ పౌర సమాజం ఖండించాలా, యువజన విద్యార్థులకు మేము ఖండిస్తా ఉన్నాం. ఈ వ్యూహం సినిమాని ఇప్పటి కోర్టు ఆపే నేపథ్యంలో అందులో బిట్లు బయటకు వచ్చినా, అందులో ఎటువంటి షాట్లు బయటకు వచ్చినా తప్పకుండా కబడ్దార్ Ram Gopal Varma అటు తెలుగుదేశం జనసేన పార్టీని కించపరిచే విధంగా ఎటువంటి వ్యాఖ్యలున్నా సరే 100 మంది kolikapudi srinivasa rao గారు లాంటి వాళ్ళు తయారవుతారు. తప్పకుండా మేమంతా నిన్ను అడ్డుకుంటాం, నిన్ను బయట తిరగనీయం, థియేటర్లు కూడా నష్టం జరిగింది, యాజమాన్యాలు కూడా హెచ్చరిస్తా ఉన్నా.